ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకోండి. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకగానే ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్ గౌరీదేవి రుద్రాక్షంలోంచి జన్మించాను. నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రగా మారుతాయి. అయ్యో బిడ్డ చేయి కందిపోయింది అని పర్వతరాజు అంటాడు. నాకు ఏ విధమైన బాధ లేదు, పైగా ఇది చాలా అలంకారంగా ఉంది అని గౌరీదేవి అంటుంది. దీంతో పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ ఆకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అతి ఉష్ణం తొలగిస్తుంది. స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార ఆకుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని అంటాడు. అందుకే మహిళలు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు.